హలో అండి, హాయ్. తను మా నాన్నగారు అండి. చూడండి, లేగట్లేదు, ఆరోగ్యం బాగోట్లేదు, ఎప్పుడో నుంచి కూడా బాగోట్లేదు. తాగి తాగి ఆరోగ్యం అంతా పాడు చేసుకున్నాడండి. మా తమ్ముడు, మా అమ్మగారు, నేను, అలాగే మా కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడే ఇంట్లోనే ఉన్నాం. మంచం చుట్టూరు అలా కూర్చొని నానా నానా అని చెప్పేసి ఒకటికి పదిసార్లు లేపుతున్నా కూడా అతను చూడండి తిక్కలు తిక్కలుగా చూస్తున్నాడు. మాటలైతే మాట్లాడట్లేదు, మమ్మల్ని గుర్తు కూడా పట్టట్లేదు. ఏంటి నాన్న మాట్లాడు మాట్లాడు అని చెప్పేసి మేము ఒకటికి పదిసార్లు అతను మంచం చుట్టూరు ఉండి నానా నానా అని చెప్పేసి కేకలేస్తున్నాం అన్నమాట. ఆయన అలాగే చూస్తుండు, గురక పెడుతుండు.
గురక పెడతాను కళ్ళు అప్పగించుకొని.
అదే ఆ కళ్ళు చూడండి ఎలా చూస్తున్నాడో, అదొక చూపు, అదొక చూపు, అదొక టైప్లో చేస్తున్నాడు. మాకు చాలా భయం అయితే వేసేసింది.
భయం.
అంటే అంతకు ముందులే పడిపోవటం, అతనికి హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించుకొచ్చాము. దాని తర్వాత రెండోసారి పడిపోయాడు అన్నమాట.
చిన్న ఒకటి
ఇది చిన్న ఊటిపల్లి తీసుకెళ్ళానండి, తిరువూరు తీసుకెళ్ళాను, అలాగే విజయవాడ తీసుకెళ్ళాను. మా దగ్గరలో ఉన్న హాస్పిటల్ అన్నీ కూడా తిప్పాను. తిప్పినా కూడా ఇక అంతే అని చెప్పేసి అన్నారు. తాగి తాగి లోనున్న ఏమంటారు పార్ట్స్ అన్నీ, లివర్స్ అన్నీ చిల్లు పడిపోయాయని చెప్పేసి అన్నారండి.
పార్ట్స్ లివర్స్ పాడై
కిడ్నీ కూడా పోయిందని చెప్పేసి అన్నారు. తనతో బాగున్నప్పుడు మాత్రం చాలా చక్కగా ఉన్నాడండి. సడన్గా పడిపోవడం, హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి తోడైనాయి అన్నట్టుగా ఇవన్నీ బయటపడ్డాయండి. చూడండి చూడండి, అతనికి సోయి లేదు అసలు. పైకి లేపేసి లేనానా లేగునానా మాట్లాడినానా సరిగ్గా మాట్లాడి, ఏంటి తిక్కలు తిక్కలు మాట్లాడుతున్నావు అంటే ఏం లేదు ఏం లేదు అంటుండు. ఆ ఒక మాట అయితే ఆ ఒక మాట మాత్రం చెబుతుండు.
ఆయన లెగలేకపోతున్నాడు.
ఇంకా అయితే అతనికి తెలియట్లా, పిచ్చోడు చేసినట్టు చేస్తుండు. ఏదో అమాయకత్వం, ఏదో చూపు, అతనికి ఏమీ అర్థం అవట్లా. మన లోకంలో లేనే లేడు అసలు. అతను మాట్లాడే మాట అతనికే తెలియట్లేదు. చూడండి ఆ చూపు చూడండి,
రేపిన వాడు నడుము ఆగట్లేదు ఆయన, కిడ్నీలు పోయినాయి కదా.
నడుము ఆగట్లేదు అంటాడు. లేవు నాన్న లేచి కాసేపు కూర్చోమన్నా కూడా నా నడుము నొప్పి, నేను లేగలేకపోతున్నాను అనేవాడు. ఆ చూపు చూసి అలా పడిపోవడం చూసి మాకైతే చాలా భయం వేసేసిందండి. అలా ఉండి మమ్మల్ని అడుగుతుండు, బాబేడి హాస్పిటల్.
హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికాడ అండి ఇది పడిపోయింది.
ఇది రెండోసారి.
అంటే తిక్కలు తిక్కలుగా చేయడం అది.
చాలా భయం వేసేసింది. అలా ఎలా ఏ టైప్లో పడుకున్నాడు చూడండి.
నానా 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 అని చెప్పేసి ఒకటికి నాలుగు సార్లు అన్నాం.
బట్టలు ఉంచుకోవట్లేదు,
నాకు ఒక్కపోతుంది ఒక్కపోతుంది అని చెప్పేసి ఒంటి మీద బట్టలు ఉంచుకునేవాడు కాదు, తీసి పారేసేవాడు.
గాలి ఆడట్లేదు అంటాడు.
అంతా తిక్కలతనంగా తిక్కలు తిక్కలుగా చేసే చేసేవాడు. నానా లెగు నానా లెగు నానా అని చెప్పేసి లేచి కూర్చోబెట్టినా కూడా నాకు నడువులు మాత్రం ఆగట్లేదు, నేను కూర్చోలేను అని చెప్పేసి అలా పొద్దాకలు మంచం మీదే ఉండేవాడు.
నడుము నొప్పి అంటాడు.
సడన్గా పడిపోయిండు అన్నమాట. నేనైతే ఇంటికాడ లేను, మా ఇంట్లో మాకు ఒక రెండు గేదెలు ఉంటే గేదెలు పోయినాయి అని చెప్పేసి వెతుకులాడడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఈ లోపల్లో వచ్చే లోపలలోనే పడిపోయాడని చెప్పేసి మా అమ్మాయి ఇంటికాడ ఒక్కతే మా అమ్మాయి ఉంటే వెంటనే ఫోన్ చేసింది, తాతయ్య పడిపోయిండమ్మా అని చెప్పేసి.
ఇది రెండు మూడోసారి పడిపోయినప్పుడు
ఇది మూడోసారి పడిపోయాడు అనమాట.
అప్పుడే గేలకని వెళ్ళింది. ఇప్పుడు
గే గేదెలకని ఎతుకులాడడానికి వెళ్ళాను, మా అమ్మాయి ఫోన్ చేసింది, వచ్చే లోపలలోనే పడిపోయి ఉన్నాడు.
పొద్దున పూట మాతో పాటు వచ్చిండు మళ్ళీ గేదెలు ఎదగడానికి.
ఆ రోజు బాగా గేదెలు పోతే మాతో పాటు నేను వస్తానని చెప్పేసి వచ్చాడు కూడా.
అవును, నేను వస్తా అని చెప్పేసి
సడన్గా అలా పడిపోయిండు. అప్పుడు కూడా నాన్న నువ్వు ఇలా పడిపోతున్నావు చేస్తున్నావు, నీకు ఆరోగ్యం సరిగ్గా లేదు, నువ్వు ఎండలో నువ్వు రావద్దు చేయొద్దు అని కూడా అన్నాము.
ఎండలో ఎండలో రావద్దన్నారు.
అన్నా కూడా నేను వస్తాను నేను వస్తాను అనుకుంటా వచ్చిండు.
వచ్చిండు.
బండి మీద తనకు కూడా ఎక్కించుకొని తిరిగాం.
అది వెళ్ళి హాస్పిటల్ ఫస్ట్ వెళ్ళిన తర్వాత బాగానే ఉండు, బండి గిండి కూడా మళ్ళీ తోలిండు.
అవును,
మళ్ళీ సడన్గా ఇదయింది.
హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చిన తర్వాత మొత్తానికి ఒక మూడు నెలలు బాగానే ఉండు. బాగున్న తర్వాతే మళ్ళీ ఇంకేముంది నాకు ఆరోగ్యం అంతా సెట్ అయిపోయిందని చెప్పేసి బళ్ళు వేసుకొని తిరగడం చేయడం, మళ్ళీ తాగేసిండు, పత్యం చేయడిండు. ఈ మధ్యలోనే మందులు వాడుకుంటా కామర్లు ఒకటి అయినాయి.
ఈ మళ్ళీ కావర్లు అయ్యి ఒకటైనాయి.
ఆ కామర్ల మందులు కూడా ఎల్ల మందులు వాడిండు ఫ్రెండ్స్, అయినా సరే సుఖం లేదు.
చాలా మందిని వాడిండు. ఆయన ఆయన పత్యాలేమో సరిగ్గా చేయలేదు,
ఆయన ఊపిరి ఆయనకే లేదు. చూడండి ఎలా అయిపోయాడు మనిషి, తాగి తాగి బాగా వీక్ అయిపోయాడు.
అన్నీ బోన్సే కనబడుతున్నాయి.
చెప్పిన మాట ఏంటో ఏమీ లేదు, మనిషి మాత్రం ఆకారం మాత్రమే కనపడుతుంది కానీ అతని దగ్గర ఏమీ లేదు, బొనుకలు తప్ప ఏమీ లేదు. చూడండి, గుప్పిడి కండ లేదు. ఎప్పుడు చూసినా తాగుడు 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 తాగుతూనే ఉండేవాడు. బండి మీద కాలు కింద దింపేవాడు కాదు, నడిచేవాడు కాదు మెయిన్. చూడండి లేపి అలా కూర్చోబెట్టు, అయినా సరే
ఆయన కూర్చోలేకపోతున్నాడు,
అదొక చూపు, కూర్చోలేకపోతుండు. ఎలా చూస్తుండో చూడండి, ఏదో తిక్కలు తిక్కలుగా చూస్తుండో, తిక్కలు తిక్కలుగా మాట్లాడుతుండో.
తిక్కలు తిక్కలుగా
సడన్గా అట్ట పడిపోవడం, అలా లేగటం, అట్లా లేపుతాం, అది మాకు అది చూడడం కూడా మాకు చాలా భయంకరంగాను భయం వేసేసిద్ది.
అనిపించింది, భయం వేసింది. అవును,
ఆ చూపు చూస్తుంటే మేమే దడిచేవాళ్ళం.
ఆ కర్ర తీసుకుండు మళ్ళీ అక్కడే పడేస్తాడు.
ఆ కర్ర తీసుకోండి, అది కర్ర చూడండి తీసి పారేసిండు.
అది ఎందు తీసుకుండు మళ్ళీ మా చేతిలో నుంచి కింద పడేసిండు.
అలా పడిపోవడం కూడా ఆయన ఏం చేసేవాడు అంటే ఆ కింద ఉండ చెప్పులు చెప్పులు కూడా తీసి నవిలికి తినేవాడు. చెప్పులు తీసి నవ్వులేవాడు, మనుషులను కొట్టేవాడు. మా ఇంటి దగ్గర గొల్లోళ్ళ పిల్లలు అనమాట మాట్లాడుతున్నారు.
ఆయన త్వరగా ఆయన నుంచి కూర్చోవాలని చెప్పేసి పట్టుకోవద్దని చెప్తే నేను పట్టుకోకుండా ఉన్నాం.
అది అవును,
ఆయన నడుము ఆగట్లేదు ఆయన.
సడన్గా ఈ వీడియో తీయాలని మాత్రం తీయలేదండి. అది ఒకళ్ళు తీయాలనుకుంటే మాత్రం చాలా చక్కగా చాలా క్లారిటీగా తీసేదాన్ని. మా బాబు తీసాడంట ఆ వీడియో. ఏంటంటే ఇలా తాగి తాగి ఇలా ఆరోగ్యం పాడైపోయిందని చెప్పేసి మీకు కూడా ఇలా చూపెడదాం ఇలా అని చెప్పేసి ఏదో మీతో షేర్ చేసుకున్నామని ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్.
చివరికి మాకు ఏ గుర్తు అయిపోయినాయి. చివరికి ఇయే మాకు గుర్తులు అయిపోయినాయి, జ్ఞాపకాలు.
ఈ వీడియోలే మాకు ఇప్పుడు జ్ఞాపకార్థాలు అయిపోయినాయి. చూడండి ఎలా చేస్తున్నాడు.
ఎవరైనా ఫ్రెండ్స్ తాగి తాగి మీ హెల్త్ని పాడు చేసుకోవద్దు.
మీ ఆరోగ్యానికి మాత్రం పాడు చేసుకోవద్దండి, దయచేసి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోమాకండి. ఒకళ్ళు తాగినా కూడా అవును, వెనకమాలకు వచ్చింది మా నాయనమ్మ, మా మా అమ్మగారండి.
మిమ్మల్ని నమ్ముకొని చాలా మీ ఫ్యామిలీస్ ఉన్నారు.
అలాగే మా పాప తాతయ్య వాటర్ తాగమని చెప్పేసి ఇస్తుంది. లేదు అది ఎలా ఊగిపోతున్నాడు చూడండి, ఆయన దగ్గర ఓపిక లేదు. ఏం మాట్లాడుతున్నాను నాకు కూడా ఇప్పుడు తెలియట్లేదు, కానీ ఆ వీడియో చూస్తుంటే చాలా చాలా బాధ వేసేస్తుంది ఫ్రెండ్స్. మా నాన్నగారికి గుర్తు చేసుకున్నాను. ఈ వీడియో తప్ప నాకు ఏ వీడియోలు లేవు. ఏదో అలా తీసిన వీడియో ఇప్పుడు ఉంటే మీతో పాటు మీకు చూపెట్టి నేను ఈ వీడియో షేర్ చేసుకున్నామని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఉన్నంతకాలం తాగిండు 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 తాగిండు.
ఎలా చూస్తున్నాడు చూడండి, అర్థం అవట్లేదు అతనికి. ఎక్కడ రూపాయలన్నీ తీసుకొచ్చి పెట్టాను ఫ్రెండ్స్. హాస్పిటల్ చుట్టూరు అన్నీ తీసుకెళ్ళి చూపెట్టడం, చేయడం, మందులు వాడడం, అలా ఇవన్నీ చేశాను. కావర్లు వస్తే కావర్లు కూడా ఎల్ల వెళ్ళి చూపించుకొచ్చాను. నాటు మందులు వాడాడు. మీ ఇంటికాడ ఉన్నంతసేపు కూడా అతనికి కంటికి కాపలాలాగా కాపలాగానే ఉన్నాం. మమ్మల్ని బయటికి పోనిచ్చి ఆయన పత్యం గొజ్జు చేయడిండు, డ్రింకులు తాగడం, బజ్జీలు తినడం, చప్పుడు కాకుండా ట్యాబ్లెట్లు తెచ్చుకోవడం, నాకు ఒళ్ళు నొప్పులు, నాకు తలకాయ నొప్పి, లేకపోతే నాకు జ్వరం అని అలా తెచ్చుకొని వేసుకుంటూ ఉండేవాడు.
ఈ కావర్లో పత్యాలు చెడు చెడిండు.
పథ్యం అయితే గట్టిగా చేయాలి, కావర్లో జాగ్రత్త అని చెప్పినా కూడా వినడు.
వినలేదు అసలు.
మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి పోనిచ్చి బయటికి వెళ్ళిపోతారు. ఎంతో నిబ్బరంగా చెప్పి చూసినా కూడా పాపం మాట వినడు. నానా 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 ఏంటి నానా నానా మాట్లాడు నాన్న, సరిగ్గా మాట్లాడవేంటమ్మా అని చెప్పేసి మా అమ్మ అడుగుతుంది దగ్గర కూర్చొని. ఎట్లా ఉందమ్మా నానా ఎట్టా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. ఒక్కళ్ళు మా అమ్మ ఒక్కళ్ళి నేను.
కాసేపు బాగానే మాట్లాడతారు, మళ్ళీ కాసేపే
ఒక పది నిమిషాలు బాగానే మాట్లాడతాడు, మళ్ళీ అంతలోనే మా మాటలు మారిపోతాడు. అతను మాట్లాడే మాట ఆయనకే.
క్లారిటీ లేదు.
చూడండి ఎలా చూస్తున్నా చూడండి, ఓపిక లేదు కదా అందుకని ఆ కర్ర ఇచ్చినా కూడా గిరాట్ గిరాట్ నూగుతుండు. మా అమ్మాయి ఏదో చెబుతుంటే నేను అట్లాగే వింటున్నా. ఇట్టా ఇట్టా అని చెప్పేసి అంటుంది. తాత ఇలా చేసిండమ్మా, నాకు చాలా భయం వేసింది, మీరు ఇంటికాడ ఎవరు లేరు కదా, నాకు భయం వేసేసింది అని చెప్పేసి అంటుంది తను.
వీళ్ళేమో గేదెలు ఎతకడానికి వెళ్ళారు.
ఎండాకాలం అండి, గేదెలు వదిలిపెడితే గేదెలు ఎత్తుకులాడడానికని వెళ్ళిపోయా నేను,
చేపట్టుకుంటున్నాను.
చేతులు పట్టుకున్నాను. ఆయనకి మనసులో ఉంది, నేను అమ్మో ఏదైనా అయిపోతానేమో, ఏదో ఇదవుతున్నానని చెప్పేసి ఆయనకి ఉంది. కానీ అంత ఇదిగా ఉంటే కూడా మళ్ళీ అలా అది మా అమ్మాయి మొత్తం చెబుతుంది, ఇలా పడిపోయిండు ఇట్లా అని వాళ్ళ మా అమ్మతో చెబుతుంది. మేము వెళ్ళొచ్చే లోపల తనే ఒక్కతే ఉంది కదా ఇంటికాడ, ఏం చేయాలో తనకి ఏమీ అర్థం అవ్వలేదన్నమాట. అందుకనే భయం వేసి ఇలా ఇలా అని చెప్పేసి చెప్తుందన్నమాట. అంత ముందర మాట్లాడిండంట, చక్కగా మాట్లాడిండు చేసిండంట.
చూసారు,
ఫోన్ చేసి ఇంకా మా పెద్దమ్మకి, మా సుశీల పెద్దమ్మకి ఫోన్ చేశాడంట. మా పెద్దమ్మండి మా అమ్మగారు వాళ్ళ అక్క, ఆమెకు కూడా ఫోన్ చేసి మాట్లాడాడంట చక్కగా. సడన్గా అలా వచ్చింది, మళ్ళీ పడిపోయిండు. ఆయన ఆరోగ్యం ఆయనే కుదిరి పెట్టుకోలేకపోయిండు, పాడు చేసుకోండు తాగి తాగి.
పా పాడు చేసుకుంటు తాగి తాగి.
ఏదో తాగడం మంచిది అనుకుంటారు కానీ ఆరోగ్యం ఇదిగో ఇలాగే పాడు చేసుకునేది. హాస్పిటల్కి తీసుకెళ్తే మా నాన్న కిడ్నీలు పోయినాయి అన్నారు, లివర్లు పోయినాయి అన్నారు.
అది చూడండి,
అది పిచ్చి పిచ్చిగా అది.
బ్లడ్ లేదన్నారు. ఇంకా ఎండకి వెళ్తే ఆయన షుగర్ బీపీ అన్నీ పెరిగి అది మామూలుగా అదేంటి ఎండకి వెళ్తే తలకాయ ఇది అయిపోయింది అన్నారు.
షుగర్, బీపీ
ఎండకు కూడా అందుకని పంపించలేదు అప్పుడు, ఎండకు తిరగకూడదు అన్నారు.
ఏదో పిచ్చి పిచ్చిగా ఏదో అంటుండు.
అరవ మేళం అన్నట్టుగా అరవ భాష మాట్లాడుతూ ఉండం.
పది నిమిషాలు బాగానే మాట్లాడదు, అంతలోనే అది అయిపోయి ఏదో మాట్లాడుతుండు.
అవును, ఆయనకు అర్థమైనట్టంటే అట్ట మాట్లాడేవాడు కాదు, అర్థం అవట్లా, ఏమీ తెలియట్లా. అసలు బాగున్నప్పుడైతే అసలు మమ్మల్ని వాళ్ళు లెక్క కూడా చేసేవాడు కాదు. ఎట్ట పడితే ఎట్ట తిడతా ఉండేవాడు, ఎటు తిరిగి వచ్చినా కూడా తిడతా ఉండేవాడు. ఇరవై నాలుగు గంటలు మాత్రం ఆ మామిడి తోటలోనే తిరుగుతూ ఉండేవాడు.
అవును,
మా నాన్నకు కావాల్సిందల్లా తాగు తాగుడు మామిడి తోటలో, చేను చిట్ట అనుకుంటా పొద్దాలు తిరుగుతూ ఉండేవాడు. ఆ తోటల చుట్టూరు, ఆ చేను చుట్టూరు.
లేత మొక్కలు వేసారు, వాటిని నీళ్ళు కట్టుకునేవాడు. ఆయన ఒక్కళ్ళే కట్టుకునేవాళ్ళు, ఎవరిని రానిచ్చేవాడు కూడా కాదు.
ఎవ్వరికి రానిచ్చేవాడు కాదు.
ఆయనకి ఓపిక లేదు అనుకున్నప్పుడే ఎవరినైనా పెట్టించుకుని కట్టించుకునేవాడు.
ఇక్కడ చూడండి ఎలా అయిపోయింది చూడండి. కనీసం ఒంటి మీద చెంచాడు కండ లేదండి. మా అమ్మగారు ఎలా స్నానం చేపిస్తుంది చూడండి.
బాగానే ఉండి ఇప్పుడు బాగానే ఉండదు. స్నానం చేయట్లే, స్నానం చేయడానికి కూడా
అది దాని తర్వాత స్నానం చేయించుకునేవాడు కాదు, అసలు స్నానం చేసేవాడు కాదు, స్నానం ఇచ్చేవాడు.
ఆయన స్నానం చేయడానికి కూడా ఓపిక సార్ అట్లా మంచం నుంచి లేవట్లేదంటే నడుము నొప్పి వచ్చిందంటే ఇంకా అక్కడ కుర్చీ వేయించి స్నానం చేపిస్తుంది.
చూడండి అసలు ఏమి అసలు ఏదో అదేదో అంటారు చూడు, బొనుకులు మొత్తం ఎలా కడుగుతుండ చూడండి. దాని తర్వాత కొంచెం బాగానే ఉన్నాడు, మాట్లాడుతుండ చక్కగా.
ఇప్పుడు దాంతో బాగానే ఉన్నాడు.
అప్పుడు బాగానే ఉండే.
కాకపోతే ఆయనకి
ఇప్పుడు సడన్గా అప్పుడు అప్పటికప్పుడే వస్తుంది, అప్పటికప్పుడే పడిపోయేవాడు.
ఏంటి సీను మాయ వాళ్ళ అమ్మగారు చనిపోయారంటే అంటే అన్న
కొంత ఇది మా పెద్దనాన్నగారు వాళ్ళ అమ్మగారు చచ్చిపోయారండి. అది చనిపోవడం ఈయన మనేది పెట్టుకోండు, మనేది పెట్టుకొని శాంతం అసలు తిండి
పది రోజులు అవలా ఆయన చచ్చిపోయి తిండి మానేసిండు. అక్కడ అక్కడ ఆ పది రోజులు తిండి మానేసిండు.
తిండి మానేసిండు. తిండి మానేసి మానేసిన మానేయడం ఇలా అయిపోయిండు. తిండి అంటే తినేవాడు కాదు, అసలు తిట్టుకుంటా అరుచుకుంటా మేము కొంచెం కొంచెం పెడతా ఉండేవాళ్ళం. నేను ఏమీ తిన్నాను నేనేమీ తిన్నాని మొ ముఖం పళ్ళు గట్టిగా బిగదీసేవాడు, కనీసం నోట్లో ఏమీ పెట్టనిచ్చేవాడు కాదు.
తినిపించాలన్నా కూడా నోట్లో పెట్టనిచ్చేవాడు కాదు.
చిన్నపిల్లలాగా స్నానం చేయించేస్తుంది మా అమ్మగారు. ఏం చేసింది పాపం, చాకిరి వీళ్ళు చాకిరి చేసి చేసి ఇది అయిపోయింది. తనకు మాత్రం తప్పల. బాగున్నప్పుడైతే మా నాన్న మా అమ్మకు కొడితే బ్లడ్ కళ్ళ చూడంది వదిలిపెట్టేవాడు కాదు, ఆ టైపులో కొట్టేవాడు.
అసలు ఏముంది రుద్దడానికి, పాపం చేపెత్తుంది.
కండే కనబడుతుంది, ఏమి లేదు, బొనుకులే కనబడుతుంది.
ఏం లేదు, బొనుకలు బొనుకలు తప్ప ఏం లేదు. కొంచెం ఆరోగ్యం సరే అయిందిలే, బాగానే ఇదైపోయింది అన్న తర్వాత బురగూడెం తిరుపతమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి గుండు చేయించుకుని వచ్చాం. నేను తీసుకెళ్ళాలి, నేను మొక్కున్నాను, నేను నిలబడిన తర్వాత, నిలబడి నడిచిన తర్వాత నేను అక్కడ బురగూడెం వచ్చి మొక్కు చెల్లించుకుంటానని మొక్కుంటే అక్కడ తీసుకెళ్ళి ఆ గుండు చేయించుకొని వచ్చిన తర్వాత ఆ ఎంటికలు వచ్చినాయి.
ఆయన మొక్కు మొక్కుంది,
ఏ పూటకు ఆ పూట స్నానం చేయించుకోపోతేనండి ఏ ఈగలు, ఎండాకాలం కదా, ఈగలు బాగా వచ్చేసాయి. అందుకని మా అమ్మ చేపిస్తూ ఉండేది. అసలు లెగిసేవాడు కాదు స్నానం చేయమంటే. చేయను నేను, తిన్ను, నేను లెగను, అన్నీ అన్నీ పేసీలు పెట్టేవాడు బాగా.
ఏమీ లేవు. ఆ వెనకాల చూడ, ఆ ముందు వెనకాల ఎట్ట కనబడుతుంది బొనుకు.
అసలు ఏమున్నాయి, ఏమీ లేదు. అది ఏంటి ఏమంటారు, ఇరేషనం పోయి మొత్తం చికచికా చేసుకోండు. ఎలా ఉన్నావు చూడండి. దేవుడా భగవంతుడా ఎట్టుండో కానీ మా బాధలు భగవంతుడు కూడా ఆలకించలే. తాగి తాగి ఇంటి ముందర పడుకున్న రోజు కూడా మాకు అంత బాధ వేయలేదు. కానీ అతను తిండి తిప్పలు మానేసి ఆ టైపులో అయిపోతే చాలా బాధగా వేసింది. స్నానం చేపించేసి కూర్చోబెట్టింది. లుంగి మార్చేస్తుంది. ఆ లుంగి కట్టే అంతసేపు కూడా నుంచోలేకపోయిండు. అందుకనే ఆ కండవ చుట్టేసుకుంటే ఆ లుంగి మారడానికి లెగు అంటే లేగలేకపోతుండు. ఓపిక లేదుగా. చాకరీ అయితే చేయించుకోండు, చాకరీ అయితే చేయించుకోండు కానీ సుఖం లేదు.
రేపు దొరక.
ఏం చేసిద్ది పాపం, చిన్నపిల్లలాగా చూసిందిలే కానీ అంత ఇది చేసినా కూడా మాకు మా నాన్నగారు మాకే దక్కల.
ఆ లుంగి ఎందుకంటే అలా కట్టేది, పొద్దాకలు ఊడదీసి పారేసేవాడు, ఒంటి మీద బట్టలు ఉంచుకునేవాడు కాదు. ఏంటంటే నాకు కుక్క పోతుంది, నాకు ఉమ్మదెత్తుంది, ఎండాకాలం నాకు గాలి లేదు అనేవాడు పొద్దాకులు.
ఎండాకాలం కాదా, అది కాకుండా అది కాకుండా ఫ్యాన్ ఫ్యాన్
ఫ్యాను ఫ్యాను నాకు గాలి గాలి అనేవాడు. ఆయన ముడి దగ్గరే ఆ ఫ్యాన్ మాత్రం టేబుల్ ఫ్యాన్ పెట్టేసాము. ఆ బట్టలు వేయించుకుంటాడేమో చూడు, అసలు ఎట్ట ఎట్ట చేస్తాడు చూడు. మా అమ్మ అరుచుకుంటే పెట్టు పెట్టు అని తిట్టుకుంటూనే పెడుతుంది చూడు. అలా వేసుకుంటా, ఏ ఇదా నాకు ఈ షర్ట్ ఇస్తున్నావా అనేవాడు.
ఇది ఇంకో రోజు.
ఇది వేరే రోజు అనుకుంటా. స్నానం స్నానం మాత్రం చే పొద్దాలు స్నానం మాత్రం చేయించేదండి ఏ పూటకి ఆ పూట. ఎందుకంటే ఎండాకాలం ఈగలు వస్తూ ఉంటే ఈగలు వాలుతూ ఉంటాయి అని చెప్పేసి ఏ పూటకి ఆ పూట మాత్రం స్నానం చేయించేది. మా అమ్మాయి ఒక పక్కన వాళ్ళ తాతయ్యని పట్టుకుంది. భయం వేస్తుంది, ఆయన ఎక్కడ లెగితే ఎక్కడ పడిపోతాడా అని. అసలే వీక్గా ఉన్నాడు కదా, అందుకు లేచేవాడు కాదు. మేను వాళ్ళ అమ్మగారు వచ్చింది చూడటానికి. చూడటానికి వచ్చినా కూడా వాళ్ళ అమ్మగారు ఒకటికి నాలుగు సార్లు హరే కృష్ణ హరే కృష్ణ ఇట్రా, నాతో మాట్లాడరా, నీకు ఆరోగ్యం ఎలా ఉందిరా, బాగుందా, నాతో కాసేపు మాట్లాడరా అని మాట్లాడినా కూడా తను మాట్లాడేవాడు కాదు.
మాట్లాడట్లా, ఎక్కడో ఓ నాలుగు మాటలు మాట్లాడి ఆగేవాడు.
ఎక్కడో మాట్లాడాడు, ఎక్కడో నాలుగు మాటలు మాట్లాడేవాడు. ఆ ముసలమ్మకి ఏమీ ఏమీ అర్థమయ్యేది కాదు.
వాళ్ళ అమ్మాయి ఇంకా బాగుంది.
మా నాయనమ్మకైతే వంద సంవత్సరాలు వచ్చిందండి. వంద సంవత్సరాలు అయినా రోడ్డు ఆ ఒకటి పక్క మా నాయనమ్మ వాళ్ళ ఇల్లు, రోడ్డు ఒకటి పక్క నా ఇల్లు అండి. అటే పక్క నుంచి ఇటే పక్క వచ్చి నా కొడుకు ఎలా ఉన్నాడు ఏంటని పలకరియడానికి వచ్చి పలకరించి ఒక గంట రెండు గంటలు కూర్చొని మాట్లాడి చూసి వెళ్ళేది. అంత ఓపిక మా నాయనమ్మకి. కానీ నిన్న కాక మొన్న పుట్టినోళ్ళు ఇల్లు మా నాన్నగారికి అరవై సంవత్సరాలు రాలేదండి. ఇంతలోనే ఆ టైప్లో ఆ వీక్ అయిపోయింది చూడండి.
కొంత తాగి తాగి తాగి
తాగి తాగి అసలు ఏమీ లేదు, ఏమీ లేదు. ఆరోగ్యం మొత్తం పాడైపోయింది.
అప్పుడు వాళ్ళేమో పలా అప్పుడు తిండి తిని అది అక్కడ మా ఆయన అదే కూర్చుంటుంది కూర్చుంది అక్కడ వచ్చి.
అలాగే అదిగో మా నాయనమ్మ, మా నాయనమ్మ కాళ్ళు అవి కనపడేది కూర్చుంది. ఏం చెబుతాలేండి మా బాధలు చెప్పుకుంటే అసలు ఇంత అంత కాదు.
అమ్మా ఎట్టుందని
ఆయన ఉన్నంత రోజులు అరిచినా గోల పెట్టినానే అప్పుడే బాగుంది.
అసలు మమ్మల్ని అరుచుకుంటా తిట్టుకుంటా ఉండి తాగి తాగి ఇంటి ముందర పడుకున్న రోజులే బాగుండే అనిపించింది. ఏ పూట కూడా తాగి తాగి ఇంటి ముందర పడుకునేవాడు, రోడ్డు మీదే పడుకునేవాడు. మా అమ్మగారు స్నానం చేపించి అన్నం పెడుతుంది. అన్నం తినేవాడు కాదు. తిను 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 అని బతికిలాడాలి. అంత ఇది చేసినా కూడా మా అమ్మగారు పెడితేనే తినేవాడు, మేము పెడితే తినేవాడు కాదు. తిట్టి ఆ పెరుగన్నం కొంచెం కలిపి పెడుతుంది.
ఎక్కువ పెరుగుతుంది.
పెరిగే కావాలనేవాడు. ఆయన పడిపోయిన ఒక సంవత్సరం కూడా పెరుగన్నమే తిన్నాడు కానీ కూరన్నం తినలేదు ఫ్రెండ్స్. అది కూడా ఒక ఇడ్లీ రెండు ఇడ్లీ అంత అన్నం అన్నం తినే తినలే. అంత ముందల బాగా చక్కగా తి తినేసేవాడు. మా పెదనాన్నగారు వాళ్ళ మా పెద్దమ్మ చనిపోవటం అది కొంచెం మనసులో పెట్టుకొని బాధపడుకుంటా అన్నం తినడం మర్చిపోయిండు.
నాకేమైనా అయిద్దేమో నేను
నాకు ఏదైనా ఇద్దేమో, నేను అలా పడిపోతున్నా కదా, నా ఆరోగ్యం బాగోలేదు అని చెప్పేసి మనసులో పెట్టుకున్నాడు అనుకుంటా. తిండి తిప్పలన్నీ మానేసిండు. ఎప్పుడైతే తిండి తిప్పలు మానేసిండో ఇంకా ఓపిక ఎక్కడుంది? అసలే ఓపిక లేక శాంతం ఎండి పొలలాగా ఎండిపోయిండు. తిండి మానేయడం మాకు దూరమైంది. మా నాయనమ్మ పక్కనే కూర్చుని మాట్లాడుతూ ఉంది. ఎరా అన్నం తిన్నావు కదా, ఇప్పుడు కాసేపు నాతో మాట్లాడు,
కూర్చోకుండా మరి పడుకుంటూ చూడు.
మళ్ళీ పడుకున్నావు ఏంట్రా వెంటనే అంటే ఆయనకి కూర్చోలేకపోతుండు. నడుము నడుము ఏమో సహకరించట్లేదు, నడుము నొప్పి అనేవాడు.
ఆయన కుర్చీలో కూర్చున్నా మంచం మీద కూర్చున్నా అలా కాలు మీద కాలు వేసుకొని పడుకునేవాడు.
ఆ కాలు మాత్రం దించేవాడు కదమ్మా.
మంచివాడు.
పడుకోవడం కాలు మీద కాలు అలా ఎక్కడం. పాపం మా నాయనమ్మ ఉసూరు అనేది. ఈ రోజుల్లో కూడా అలా వచ్చి చూసి, అవును నిజమే, ఎవరి పిల్లోళ్ళు వాళ్ళకే ముద్దని, కాకి పిల్ల కాకే ముద్దు. అందుకని చూడండి, ఈ వయసులో కూడా మా నాన్న చిన్నపిల్లల చిన్నపిల్లోళ్ళలాగే మా నాయనమ్మకి అన్నట్టుగా, అరే లేగరా బంగారం, మాట్లాడరా, మాట్లాడు, కాసేపు కూర్చోరా అని పక్కన వచ్చి చెబుతూ ఉండేది.
వాళ్ళకి ఏ వయసు వాళ్ళకి వచ్చినా చిన్నపిల్లలతోనే. చిన్నోడంటే ఆమెకి ఇష్టం.
చిన్న కొడుకు అంటే చాలా ఇష్టం మా నాయనమ్మకి.